Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. ఈరోజు అయితే మేము ఇక్కడ చూపిస్తున్నటువంటి ఫ్రూట్ వచ్చేకి రామాఫలం. ఇది మా పిల్లలు ఎక్కువగాను ఈ యూట్యూబ్లో చూస్తూ ఉన్నారు. చూసేసి ఈ రామఫలం కావాలని ఎప్పటి నుంచి అడుగుతూ ఉన్నారు. ఈరోజు అయితే మార్కెట్లో అయితే ఈ రామఫలం ఫ్రూట్ అయితే తీసుకొచ్చాను. ఇది హాఫ్ కేజీ పైన ఉంది. ఇది మనకు వచ్చాక 200 రూపీస్ అయితే మనకు మార్కెట్లో పడింది. ఇది ఒక కేజీ వచ్చాక 400 రూపీస్ రామఫలం. ఇది ఇప్పుడు కోసేసి ఇది ఎట్లా ఉందో టేస్ట్ అనేది ఫస్ట్ టైం చూస్తా ఉన్నాం అన్నమాట. ఇది కోసి టేస్ట్ ఎట్లా ఉందని చూడాలి. మేము ఇప్పుడు కోయిపోతా ఉన్నాం దీన్ని. ఇది ఎందుకంటే ఆల్రెడీ ముగ్గినకాయ తీసుకొచ్చి అన్నమాట. బాగా కిటీరా బాగా ముగ్గిపోయింది ఫ్రెండ్స్. ఆహా, స్మెల్ అయితే బాగా అదిరిపోతా ఉంది. దీన్ని టేస్ట్ అయ్యి ఫస్ట్ టైం టేస్ట్ అయిపోతా ఉన్నాను. మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. వాళ్ళు యూట్యూబ్లో చూస్తూ ఉన్నారు దీన్ని. దీనిలో చిన్న చిన్న విత్తనాలు కూడా ఉండి. ఇది కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉంది. అయితే మా టేస్ట్ మటుకు బాగుంది. అయితే మటుకే దీనిలో చిన్న చిన్న సీడ్స్ కూడా ఉన్నాయి. దీంట్లో మన సీతాఫలంలో ఉండే సీడ్స్ లాగా ఉండే గింజల్లాగా ఉండే ఇవి. అవి కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ మట్టి కొంచెం చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇది రామఫలం కాబట్టి టేస్ట్ మటుకు బాగుంది. అయితే మటుకు.